కాస్టింగ్ కౌచ్ అనేది ఒక ఆంధ్రప్రదేశ్కే కాదు, టాలీవుడ్కే కాకుండా తమిళ సినిమా ఇండస్ట్రీలో ఉంది, కేరళ సినిమా ఇండస్ట్రీలో బాగా ఈ మధ్య కాలంలోనే పెద్ద ఎత్తున దానిపై నిరసనలు ఉద్యమాలు జరిగినటువంటి వైనం. బాలీవుడ్లో కూడా దీనిపైన అనేక రకాల ఎలిగేషన్స్ ఉన్నటువంటి విషయం మనందరికీ తెలుసు. కాకపోతే ఆంధ్రప్రదేశ్లో టాలీవుడ్లో కూడా ఇలాంటివే ఉన్నాయని చెప్పి నిన్న జానీ మాస్టర్ ఇన్సిడెంట్స్తో ఇన్సిడెంట్తో మరి రకరకాలైనటువంటి వాదనలు, రకరకాలైనటువంటి ఎలిగేషన్స్ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. తమ్మారెడ్డి భరద్వాజ లాంటి వాళ్ళు కూడా ప్రెస్ మీట్లు పెట్టి అక్కడ జరుగుతున్నటువంటి విషయాలపైన దృష్టి సారించాలి, ఆడపిల్లలు స్వేచ్ఛగా పనిచేసుకోవడానికి అవకాశం కలిగించాలి, అది ఇది అని మాట్లాడుతున్నారు. ఝాన్సీ ఇలాంటి వాళ్ళందరూ కూర్చొని మాట్లాడుతున్నటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. ఒక పక్కన జానీ మాస్టర్ ఎపిసోడు ఆ వాదోపవాదాలు, మరి ఆయన ఆడపిల్లల్ని అమ్మాయిని హెరాస్ చేశాడని, అమ్మాయిని ఇబ్బంది పెట్టాడని చెప్పి, ఆ డ్యాన్సర్ని ఇబ్బంది పెట్టాడని చెప్పి ఆయన పైన ఒక పక్కన ఆరోపణలు పుంఖాను పుంఖాలుగా వస్తున్నాయి. సోషల్ మీడియాలో మీడియాలో దానిపైన పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఇప్పుడు మరొక ఎలిగేషను, పూనమ్ కౌర్ అని చెప్పి ఈమె గతంలో మోడల్గా పనిచేసింది, తర్వాత తమిళంలో తెలుగులో కొన్ని సినిమాల్లో కూడా ఆమె నటించినటువంటి వైనం. ఆమె త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి పైన నేను మా మాకు ఎప్పుడో కంప్లైంట్ ఇచ్చాను, ఆయన పైన కూడా చర్యలు తీసుకోవాలి, ఆడవాళ్ళకి రక్షణ కల్పించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి పనిలో పనిగా ఆమె కూడా విమర్శలు ట్విట్టర్లో ట్వీట్ చేసినటువంటి వైనం. వీళ్ళందరూ ఇప్పుడే ఎందుకు మాట్లాడుతున్నారో అర్థం కానటువంటి విషయం. ఎందుకంటే ఆమె భారతి గారికి బాగా సన్నిహితంగా ఉన్నట్టుగా ట్విట్టర్లో కొన్ని పోస్టులు పెట్టింది వైఎస్ భారతి గారికి. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తి అనుకుంటా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా కూడా ఆమె ట్విట్టర్లో చాలా పోస్టులు పెట్టింది. మరి వాళ్ళ ప్రభుత్వం ఉన్నంత వరకు అక్కడ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు, అక్కడ మహిళా కమిషన్ చైర్మన్గా ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళే ఉన్నప్పుడు మరి అప్పుడే కంప్లైంట్లు ఇచ్చి వాళ్ళపైన చర్యలు తీసుకుని ఉండాల్సింది కదా. ఇవాళ వాళ్ళ ప్రభుత్వం పోయిన తర్వాత ఇవన్నీ కూడా ఎందుకు వస్తున్నాయి ఒకదాని తర్వాత ఒకటి. మరొకటి ఏంటంటే ఈ కాస్టింగ్ కౌచ్ గురించి ఇప్పుడేదో కొత్తగా వింటున్నట్టుగా కొంతమంది మాట్లాడుతున్నటువంటి వైనం. గతంలో కూడా శ్రీరెడ్డి ఇలాంటి నటులకు అవకాశాలు ఇప్పిస్తామని చెప్పి మమ్మల్ని వాడుకున్నారని చెప్పి వాళ్ళు కూడా పెద్ద ఎత్తున నిరసన తెలియజేయటం, ఆ రోజుల్లో ఆమె ఇష్టం వచ్చినట్టుగా మీడియాలో మాట్లాడటం ఇవన్నీ కూడా జరిగినాయి. మరి ఈ పరిస్థితుల నేపథ్యంలో ఇవన్నీ కూడా ఈ కా ఈ అవకాశాల కోసం ఆ సినిమా ఇండస్ట్రీలో ఆడపిల్లల్ని వాడుకుంటున్నారు, లైంగికంగా వేధిస్తున్నారు, వాళ్ళకి అవకాశం ఇవ్వాలి ఇవ్వాలి అంటే వాళ్ళతో సంబంధాలను ఏర్పా అక్రమ సంబంధాలను ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి అనేటువంటి వాదాలు వివాదాలు జరుగుతుంటే, మరి వీటన్నిటిపైన కూడా ఇప్పటిదాకా మాట్లాడకుండా ఇప్పుడే కొత్తగా ఇవన్నీ వింటున్నట్టుగా చాలామంది ఇప్పుడే ప్రెస్ ముందుకు రావటం, ఇప్పుడే మీడియా ముందు హడావుడి చేయటం, ఇప్పుడే ఏదో జరుగుతున్నట్టుగా, ఇప్పుడే ఏదో కొంపలు మునిగిపోతున్నట్టుగా పనిలో పనిగా, అంటే ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడే ఇవన్నీ గుర్తుకొస్తాయా? ఇప్పటిదాకా ఏం చేస్తారు? ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్ పూనం కౌర్ పైన, పూనం కౌరు ఆమె ఫ్రీక్వెంట్గా ట్విట్టర్లో ట్వీట్ చేస్తూ ఉంటుంది. ఇండైరెక్ట్గా ఆయన త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి పైన ఆమె ట్విట్టర్లో అప్పుడప్పుడు చెలరేగిపోతూనే ఉంటుంది. ఇప్పుడే డైరెక్ట్గా ఇవాళే అనుకుంటా ఆమె ట్వీట్ చేసినటువంటి వైను. అంటే ఏంటంటే ఎప్పుడో జరిగినటువంటి ఇన్సిడెంట్స్, ఎప్పుడో మరి వీళ్ళు లొంగిపోయారో లేకపోతే వాళ్ళు లొంగ తీసుకున్నారో ఏంటో తెలియదు, అక్కడ ఏం జరిగిందో తెలియదు, దానికి ఆధారాలే ఉండవు. వీళ్ళు ఏంటంటే పనిలో పనిగా విమర్శ చేయాల్సి వచ్చినప్పుడల్లా, ఏదైనా ఎలిగేషన్స్ వచ్చినప్పుడల్లా మళ్ళీ మేము కూడా ఉన్నామని చెప్పి బయటకు వచ్చి వాళ్ళపైన చర్యలు తీసుకోండి, వీళ్ళపైన చర్యలు తీసుకోండి అని మాట్లాడితే దాన్ని ఎలా సాధ్యమవుతుంది? అసలు ఆధారాలు ఏవి? నిజంగానే రేపు కానీ, లేకపోతే కాస్టింగ్ కౌచ్ లాంటివి కానీ, లేకపోతే అవకాశాల కోసం వేధించడం కానీ, లేకపోతే లొంగిపోమని వాళ్ళు కోరటం కానీ, వీళ్ళు లొంగిపోవటం కానీ జరుగుతున్నప్పుడు ఆ ఆ సిచ్యువేషన్లో, ఆ పరిస్థితుల్లో వీళ్ళు కంప్లైంట్ చేయాలి. అసోసియేషన్లో కంప్లైంట్ చేసినా, లేకపోతే పోలీసులు కంప్లైంట్ చేసినా, ఎవరు కంప్లైంట్ చేసినా, మహిళా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసినా ఆ సిచ్యువేషన్లో చేస్తే బాగానే ఉంటుంది. వీళ్ళంతా ఏం చేస్తారంటే అవకాశాల కోసం వీళ్ళు, ఈ సినిమా ఇండస్ట్రీ అంతా గ్లామర్ ఇండస్ట్రీ, వీళ్ళు ఏంటంటే అవకాశాల కోసం వీటి కోసం వాళ్ళు లొంగిపోతూ ఉంటారు. అవకాశాలు రాకపోతే మళ్ళీ ఎలిగేషన్ చేస్తూ ఉంటారు. ఇదంతా జరిగేటువంటి తంతే. కాకపోతే ఏంటంటే బయట చూడటానికి ఏమనిపిస్తుంది అంటే ఆడపిల్లలకి పని రక్షణ లేదా, పని చేసుకోవటానికి అవకాశం కల్పించరా, వర్క్ అట్మాస్ఫియర్ ఉండాలి కదా, అలాంటి చోట లైంగిక వేధింపులకు పాల్పడటం ఏంటి, ఇలాంటివి మాట్లాడుతూ ఉంటారు. లైంగిక వేధింపులు జరిగినప్పుడు ఏ రోజైతే లైంగిక వేధింపులకు గురయ్యారో ఆ రోజే ఎందుకు వీళ్ళు బయటకు రారు? అది నా ప్రశ్న. ఆ రోజే వచ్చి కంప్లైంట్ ఇచ్చి నాకు నాకు రక్షణ కల్పించండి, నన్ను ఈ రకంగా ఇబ్బంది పెడుతున్నారు, నాకు రక్షణ రక్షణ లేకుండా పోయింది, నా పైన సెక్సువల్ హెరాస్మెంట్ జరుగుతుంది, లేకపోతే నా పైన రేప్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పి ఆ రోజే వీళ్ళు బయటకు వచ్చి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి, అసోసియేషన్లో కంప్లైంట్ ఇచ్చి అప్పుడే వీళ్ళ రక్షణ కోరితే వీళ్ళ యొక్క ఆర్గ్యుమెంట్ కానీ వీళ్ళు చేసేటువంటి పనులు కానీ చిత్తశుద్ధి ఉంది, నిజాయితీగానే వీళ్ళు మాట్లాడుతున్నారని మనం భావించవచ్చు. కానీ అడపాదడపాగా రావటం, ఒక ఎలిగేషన్ చేయటం, మళ్ళీ అదృశ్యమైపోవటం, మళ్ళీ రావటం, ఎలిగేషన్ చేయటం, ఇదంతా ఏంటంటే ఒక ఒక ఆటలాగా అయిపోయింది. దీంట్లో ఏమైతే చాలాసార్లు ట్విట్టర్ వేదికగా ఎలిగేషన్ చేస్తూ ఉంటుంది, ఇండైరెక్ట్ కామెంట్స్ చేస్తూ ఉంటుంది, రకరకాలైనటువంటి ఆరోపణలు చేస్తూ ఉంటుంది, ఎవరిపైన చేస్తుందో కూడా తెలియకుండా చేస్తూ ఉంటుంది. మరి ఇలాంటి వాటిని ఎలా నమ్మాలి? ఇలాంటి అంటే పెద్ద పెద్ద సెలబ్రిటీలు లేకపోతే బాగా పేరున్నటువంటి వాళ్ళు, త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు అంటే ఒక మంచి రచయిత, మంచి పేరున్నటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తిని బదనాం చేయటానికా లేకపోతే నిజంగానే ఏమైనా ఇన్వాల్వ్మెంట్ ఉందా? ఉంటే మరి ఇప్పటిదాకా మాట్లాడకుండా ఎందుకుంది? ఇవన్నీ కూడా ప్రశ్నలు వస్తూ ఉంటాయి. జానీ మాస్టర్ విషయంలో కూడా అదే, ఎప్పుడో రెండు ఎప్పుడో సుదీర్ఘకాలంగా జరుగుతూ ఉంటే రెండు వేల పదిహేడు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు ఇన్ని సంవత్సరాల నుంచి ఆ అమ్మాయి అంత వీటికి గురవుతూ ఉంటే, అంత ఇబ్బంది పడుతూ ఉంటే ఇప్పుడు వచ్చి మాట్లాడటం ఏంటి? ఇప్పటిదాకా ఎందుకని మాట్లాడలేదు? ఇన్నిసార్లుగా ఆయన అటాక్ చేశాడని, లేకపోతే ఆయన అబ్యూజ్ చేశాడని, ఆయన దా రేప్ చేశాడని, తిట్టాడని, కొట్టాడని రకరకాలైన ఆరోపణలు. మరి ఇన్ని ఇన్సిడెంట్స్ జరుగుతూ అంటే ఇప్పటిదాకా ఎందుకు వెయిట్ చేసినట్టు? అప్పుడే కంప్లైంట్ ఇవ్వచ్చు కదా. అది ఏంటంటే ఇవన్నీ కూడా రకరకాలైనటువంటి విషయాలు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో మరి గ్రూపులు, ఈ వర్గాలు, వీటి వల్ల ఒకళ్ళపైన ఒకళ్ళు ఎగదోసుకుని ఆరోపణలు చేసుకుంటున్నారా? నిజంగానే జరుగుతుందా? జరిగితే జరిగినప్పుడు ఇవ్వకుండా ఇప్పుడెందుకు కంప్లైంట్ ఇస్తున్నారు? ఇవన్నీ కూడా మనం ఆలోచించుకోవాల్సినటువంటి విషయాలు. ఏదేమైనప్పటికీ ఏంటంటే ఈ లేవనైతే చెప్పలేం, కానీ కాస్టింగ్ కౌచ్ లాంటివి ఉన్నప్పుడు ఏంటంటే వాటిని నియంత్రించడానికి ఒక ప్రత్యేకమైన యంత్రాంగాన్ని ఏర్పాటు చేసుకోవటము, నిజంగానే ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని కంప్లైంట్స్ వచ్చినప్పుడు వాటిని సార్ట్అవుట్ చేసుకోవటం ఇవి చేయాలి. ఏదైనా జరిగినప్పుడు వీళ్ళంతా హడావుడి చేస్తూ ఉంటారు, ప్రెస్ మీట్లు పెడతా ఉంటారు, మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్తూ ఉంటారు. మళ్ళీ నాలుగు రోజులు అయిపోయిన తర్వాత ఇదంతా సైలెంట్ అయిపోతుంది, మళ్ళీ ఎవరికి వాళ్ళు అలాగే ఉంటుంది. అలాగే రకరకాల విషయాలు, డ్రగ్స్ విషయంలో ఎలిగేషన్స్ ఉన్నాయి, కాస్టింగ్ కౌచ్ విషయంలో ఎలిగేషన్స్ ఉన్నాయి. ఈ నటులు నటీమణులు వీళ్ళు ఒకళ్ళపైన ఒకళ్ళు అనేక రకాల ఆరోపణలు చేసుకుంటూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఏంటంటే త్రివిక్రమ్ శ్రీనివాస్ టార్గెట్గా ఈ పూనం కవర్ చేసినటువంటి విమర్శలు అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారినాయి. మరి ఇవన్నీ కూడా ఎటుపోయి ఎటుపోయి ఎటు దారి తీస్తాయో ఏంటో మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది.